అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్త సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు నవంబర్ ఇరవై తొమ్మిది నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పద్దెనిమిది వచ్చును మార్కు స్వార్థ ఎనిమిదవ అధ్యాయంలో ప్రభు ఆత్మీయ అంధత్వమును గురించి మాట్లాడుచున్నాడు ఆయన తన శిష్యులను మీరు కన్నులుండియో చూడరా చెవులుండియో వినరా జ్ఞాపకం చేసుకునరా అని అడిగాను పద్దెనిమిది వచనం ప్రభు మొదట చూపించిన మొదటి రకపు అంధత్వం మార్కు స్వార్థ ఎనిమిది పదకొండు పన్నెండు వచ్చినములలో ఉంది పరిశైలు ప్రభునేసు చేసిన అనేక అద్భుతములను చూచిరి ఆయనను వారాయనను నమ్ముటకు ఇష్టపడలేదు ఆయన అధికారము గల వాణివల బోధించినందున జనసమూహములో ఆయనను గుర్తించిరి మతేశ్వార్త ఏడు ఇరవై తొమ్మిది మార్కు ఒకటి ఇరవై రెండు లూకాస్ వార్త నాలుగు ముప్పై రెండు అంతకుముందు ఏ ప్రవక్త చెయ్యని అద్భుతములను ఆయన చేయుచున్నాడని వారికి తెలియను ఆయనను ఈ పరిశైలు ఆయనను సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు వారు ఎన్నో అద్భుతములను చూసినను వాటి గురించి వినను ప్రవ్వైన యేసును వారు నమ్మలేకపోయి వారు పూర్తిగా అందులైరి ప్రజలలో నేడు ఇదే పరిస్థితి కనబడుతుంది చాలా సందర్భములలో అద్భుతములు సూచక క్రియలు తమ స్వంత గృహములలోనే జరిగినవి వారి ప్రార్థనలకు జవాబు దొరుకుట కూడా వారు చూచిరి అయినను వారు ప్రవ్వైన యేసు క్రీస్తును తమ స్వంత రక్షకునిగా అంగీకరించుటకు ఇష్టపడలేరు యోనుస్వార్త ఆరో అధ్యాయంలో మనము రోగుల ఎడల యేసు చేసిన అద్భుతముల వలన గొప్ప జన సమూహములు ప్రభు క్రీస్తును వెంబడించినట్లుగా చూస్తున్నాం కానీ ప్రభు తన శరీరమును తిని తన రక్తమును త్రాగితేనే తప్ప వారు నిత్య జీవములోనికి ప్రవేశించారని చెప్పినప్పుడు వారు వెనుదిరిగి ఇక ఎన్నడూ ఆయనతో నడవలేదు అదేవిధంగా నేడు ఎంతోమంది ఆత్మీయ ఆరోగ్యము ఆత్మీయ ఐశ్వర్యం కొరకు ఎటువంటి శ్రద్ధ లేని కేవలం తమ రోగముల నుండి స్వస్థత పొందవలనని లోక సంబంధమైన క్షయవస్తువుల కొరకు దేవుణ్ణి ప్రార్థించుతున్నారు రెండవ రకమైన గృఢితనం గురించి మార్కు ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగు నుండి ఇరవై ఒకటో చరంలో చెప్పబడింది ఇక్కడ ప్రభు తన శిష్యులకు పరిసయుల పులిసిన పిండిని గురించి జాగ్రత్త పడమని చెప్తున్నాడు ఆయన తన శిష్యులకు కొంచెము పులిపిండి ఏ విధముగా ముద్దంతటిని పులియజేయనో అదేవిధంగా ఒక చిన్న సందేహం వారి జీవితంలో ఎంతో గురుడితనమును తీసుకుని వచ్చునని సూచించను పరిశైలులోని పులిపుండి అవిశ్వాసము సందేహము అనవి దేవుని వాక్యమును దేవుని ప్రేమను కృపను శంకించుట వలన మన జీవితంలోనికి కూడా గురుడితనమును అంధకారమును తీసుకుని వచ్చును ఈ విధంగా ఎంతోమంది విశ్వాసులు వారి సంతోషమును శాంతిని విశ్వాసమును పోగొట్టుకునేది కొందరు తాము అనుకునిచున్నట్టుగా తమ ప్రార్థనలకు జవాబు రాకపోటుచే దేవుని సందేహించుటకు ప్రారంభించదురు బుద్ధిహీనతతో వారు సంఘ కూడికలకు వాక్య పఠనములకు ప్రార్థనకు వచ్చుట భాగమును ఇచ్చుట వ్యక్తిగత మౌన ధ్యాన సమయమును మానివేదురు ఆ విధంగా వారు అవిశ్వాసమును అనుమతించడం వలన వారి జీవితంలోనికి గుర్డితనము అంధకారము వచ్చును అందువలనే ప్రవేణేశు తన శిష్యులకు పరిశైల పులిపిండిని గూర్చి జాగ్రత్త పడమని హెచ్చరించను ప్రైజ్ దులాట్